ఇప్పుడు అది నేను చెప్పకూడదు. మాకు ఎవరు ఇచ్చారు భద్రత? మేము కాంగ్రెస్ పార్టీకి వదిలేసి శాసనసభ్యుడిగా ఉండి బయట వచ్చాను. మాకు భద్రత లేకుండా చేశాడు ఆ రోజున్న ముఖ్యమంత్రి, అత్యుత్తమ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు. నాకు కానీ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న మా అంటే అప్పుడు కాలేదు, మిథున్ కానీ మా తమ్ముడికి కానీ ఎవరికి మా కుటుంబానికే ఇవ్వలేదు. జిల్లాలో మేమే కదా అతనికంటే ధీటుగా పార్టీకి పనిచేసాం, కాంగ్రెస్ పార్టీకి. అతను నిమిత్త మాత్రుడు, నా నియోజకవర్గంలో వచ్చాడు, గెలిచాడు నా పేరు వల్ల. లేకపోతే అతను గెలిచేవాడు కూడా కాదు. అలాంటి వాడు ముఖ్యమంత్రి అయితే మమ్మల్ని అంతగా ద్వేషించాడు. మాకు ఇంతకంటే ఇంకా ఎక్కువ చెప్పాలంటే సరాసరి మా నాయకుడిని తీసుకుపోయి 16 నెలలు జైల్లో పెట్టారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆయనకి ఏమైనా రక్షణ కల్పించారా? ఈమె అధ్యక్షురాలైనంత మాత్రాన మనం రక్షణ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆమె కూడా ఏర్పాటు చేసుకోవాలి. మేము పాదయాత్రలో ప్రత్యేకంగా మనుషులు పెట్టుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా రక్షించుకోవాలా అని చెప్పి. మీకు కూడా అలాంటి రక్షణ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేస్తుంది. లేకపోతే మీకు మద్దతుగా నిలిచిన కేవీపీ రామచంద్రరావు, గిడుగు రుద్రరాజు, రఘువీరారెడ్డి వాళ్ళు ఎవరైనా చేస్తారు. ఎవరెవరు ఇండివిజువల్గా నీ రక్షణ నువ్వు ఇంట్లో తలుపు పెట్టుకోకుండా పనుకుంటావా? నువ్వు కూడా నీ దీంట్లో నీ రక్షణ నువ్వు చేసుకుంటావు. ఆ విధంగా ఆమె చేసుకోవాలా. ఇక్కడ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో లేకపోతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారినో కించపరిచే విధంగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరం.